మన జీవితంలో ఒక పెద్ద ప్రశ్న ఏంటంటే, నిజంగా నన్ను సంతోషపెట్టేదేంటి? రోజు అవే రొటీన్స్, అవే బాధలు, అవే బాధ్యతల నడుమ నిజంగా నేను జీవిస్తున్నానా లేక జీవిస్తున్నట్టు నటిస్తున్నానా? మీరు కూడా ఇలా ఫీల్ అవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటి అంటే, జపాన్ దేశం నుండి వచ్చిన ఒక అద్భుతమైన జీవిత తత్వం గురించి. పేరు ఇకిగై. ఇది మనకు జీవితం అర్థమవుతుందనిపించేలా చేస్తుంది. ముఖ్యంగా తల్లిదండ్రులుగా మనలో చాలామంది ఈ ప్రశ్నలు మర్చిపోతూ ఉంటారు. ఇకిగై మనలో దాగి ఉన్న ఆ వెలుగును వెలికి తీస్తుంది.
ఇకిగై అంటే ఏంటి? ఇకిగై అనేది 4 అంశాల కలయిక. మీరు ప్రేమించే పని, మీరు బాగా చేయగల పని, ప్రపంచానికి అవసరమైన పని, దానితో మీరు సంపాదించగలగడం. ఈ 4 అంశాలు కలిసి వచ్చే చోటే మన ఇకిగై ఉంటుంది. జపాన్లో ఒకినావా అనే ప్రదేశంలో చాలామంది వృద్ధులు 100 ఏళ్ళు దాటి జీవించగలుగుతున్నారు. ఎందుకంటే వారికి జీవితం మీద క్లారిటీ ఉంది, దాని మీద ప్రేమ ఉంది. అదే జీవితం విషయంలో వాళ్ళ సీక్రెట్ ఇకిగై.
తల్లిదండ్రులుగా జీవితం చాలా డైనమిక్. పిల్లల బాధ్యతలు, ఇంటి పనులు, సొసైటీ ఎక్స్పెక్టేషన్స్, వీటన్నిటి మధ్య మన మౌలిక స్వరూపాన్ని మర్చిపోతాం. కానీ ఇకిగై మనల్ని మనకు గుర్తు చేస్తుంది. మీరు ఎవరు? మీరు నిజంగా ఏది ఇష్టపడతారు? మీరు ఏ పనిని చేస్తూ సమయం మర్చిపోతూ ఉంటారు? మీ చిన్నప్పటి కలలు ఏంటి? మీరు జీవితంలో నింపాలనుకున్న భావనలు ఏవి? ఈ ఇంట్రాస్పెక్షన్ చాలా ముఖ్యం. ఎందుకంటే తల్లిదండ్రులు మానసికంగా హ్యాపీగా ఉన్నప్పుడు పిల్లలు కూడా భద్రంగా పెరగగలుగుతారు.
ఇకిగైని కనుగొనడానికి 4 సింపుల్ స్టెప్స్. స్టెప్ 1, ప్రతిరోజు 10 నిమిషాలు మీ ఆలోచనలు రాయండి. మీకు నచ్చే పనులు ఏంటో గుర్తుపెట్టుకోండి. స్టెప్ 2, స్కిల్ అవేర్నెస్. మీ సామర్థ్యాలు గుర్తించండి. మీరు బాగా చేయగల పనులు ఏవి? మీరు చేసినప్పుడు ప్రశంసలు వచ్చిన పనులు ఏవి? స్టెప్ 3, పర్పస్ కనెక్షన్. ప్రపంచానికి అవసరమైన పని ఏది? మీరు ఇతరుల జీవితాలలో మార్పు తేగలిగే పని ఏదైనా ఉందా? ఉదాహరణకు, మీరు ఒక మంచి పాఠం చెబితే అది పిల్లల మైండ్కి ఈజీగా అర్థం అవుతుందా? స్టెప్ 4, మీరు ఎంచుకున్న పనిని ప్రొఫెషనల్గా మార్చాలంటే ఎలా చేయాలి అనేది ఆలోచించండి. ఇవి కలిస్తే మీరు మీ నిజమైన ఇకిగైకి దగ్గర పడతారు.
ఇకిగై జీవనతత్వాన్ని ఎమోషనల్ వెల్నెస్తో కలిపితే జీవితం పీస్ఫుల్గా అవుతుంది. మినిమలిజం అంటే తక్కువ వస్తువులతో జీవించడమే కాదు, తక్కువ ఒత్తిడితో, తక్కువ బాధ్యతలతో, ఎక్కువ శాంతిలో జీవించడం. మానసికంగా బర్డెన్గా ఫీల్ అవుతున్న భావనల్ని తక్కువ చేయాలి. ప్రతిరోజు ఇది నాకు అవసరమా అని ఇంట్రాస్పెక్ట్ చేయాలి. దానితో మనలో క్లారిటీ పెరుగుతుంది. ఆ క్లారిటీ మనల్ని ఇకిగై వైపు నడిపిస్తుంది.
ఈ వీడియో చూసిన వెంటనే ఒక చిన్న పని చేయండి. మీకు మీ చిన్నతనంలో ఏ పని అంటే చాలా ఇష్టమో రాయండి. అది వంట కావచ్చు, పాట పాడటం కావచ్చు, కవిత్వం, గీతా రచన లేదా ఒక చోట ప్రశాంతంగా కూర్చోవడం కూడా కావచ్చు. పిల్లలతో షేర్ చేయండి. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరలా మీలో క్రియేటివ్ చైల్డ్ని కలిసే తొలిమెట్టు ఇదే. ఇకిగై అంటే పెద్ద థియరీ కాదు. ఇది ప్రతిరోజు చేసే ఒక చిన్న పని. ఇది ఒక ఫిలాసఫీ కాదు, ఇది ఒక జీవనతత్వం. మీ జీవితంలో మళ్ళీ అర్థం తీసుకురావాలనుకుంటున్నారా? మీరు మళ్ళీ స్వతంత్రంగా శాంతిగా జీవించాలనుకుంటున్నారా? తల్లి తండ్రిగా మాత్రమే కాక ఒక వ్యక్తిలా వెలుగొందాలనుకుంటున్నారా? అయితే మీరు తప్పక మీ ఇకిగైని కనుగొనాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతకంటే ముఖ్యంగా మీ చిన్ని ఇకిగై గురించి కామెంట్ చేయండి. మన అందరిలో ఒక ఆత్మ ఉంది. ఆ ఆత్మకి మార్గం చూపుదాం.